Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చిరంజీవి నుంచి కూడా బన్నీ డ్యాన్స్ నేర్చుకోలేదా, నేర్చుకున్నారా? అసలు చిరంజీవి బన్నీ అంటే allu arjun వీళ్ళ మధ్య వీరికి సంబంధించి కూడా కొన్ని కామెంట్స్ అంటే షాకింగ్ కామెంట్స్ చేశారు allu aravind గారు. ఇప్పుడు ఆ కామెంట్స్ సామాజిక మాధ్యమాల్లో బాగా viral అవుతున్నాయి. ఇంతటికి ఏంటి ఆ కామెంట్స్ అనేది కనుక మనం చూసినట్లయితే, allu aravind నిర్మాతగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారని కూడా మనకు తెలుసు. ఎందుకంటే గీతా ఆర్ట్స్ బ్యానర్ స్థాపించి ఆయనకు ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలు ప్రేక్షకులకు పరిచయం చేశారు. ఆ బ్యానర్లో కూడా ఇలా నిర్మాతగా కొనసాగుతున్నటువంటి allu aravind వారసుడుగా allu arjun ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. హీరోగా allu arjun ఇండస్ట్రీలోకి ఎలాంటి క్రేజు సొంతం చేసుకున్నాడో మనందరికీ తెలిసిందే. ఎందుకంటే allu arjun పాన్ ఇండియా లెవెల్లో ఒక స్టార్ హీరోగా ఒక వెలుగు వెలుగుతున్నారు ప్రస్తుతం. ఇక నటన విషయంలో, డ్యాన్స్ విషయంలోనూ కూడా allu arjun కంటూ ఎంతో ప్రత్యేకమైనటువంటి ఒక క్రేజ్ను సంపాదించుకున్నారు. డ్యాన్స్ విషయంలో బన్నీను బీట్ చేసేవారు లేరని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే చిరంజీవి తర్వాత అంతటి గ్రేస్ కలిగినటువంటి హీరోగా allu arjun గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇకపోతే ఏంటంటే ఇక్కడ allu arjun ఇంత అద్భుతంగా డ్యాన్స్ చేస్తున్నారంటే ఖచ్చితంగా అది తన మామయ్య చిరంజీవి కారణంగానే allu arjun dance విషయంలో ఇలా సక్సెస్ అయ్యారని కూడా చిరంజీవి నుంచి తనకు ఆ డ్యాన్స్ వచ్చిందనేసి కూడా అభిమానులు అయితే భావిస్తున్నారు. కానీ ఇక్కడ allu aravind మాత్రం ఇటీవల తండెల్ సినిమా ప్రమోషన్లో బన్నీ డ్యాన్స్ గురించి ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని కూడా వెల్లడించారు. తాను డ్యాన్స్ ఏమాత్రం రాదు, కానీ allu arjun ఎంతో అద్భుతంగా డ్యాన్స్ చేస్తాడు. తనకు ఇలా డ్యాన్స్ నేర్చుకోవడం నా భార్య నిర్మల నుంచి కూడా వచ్చిందని, నిర్మల చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తారని అంటూ కూడా ఒక సందర్భంలో allu arjun గారి గురించి allu aravind చేసినటువంటి ఈ కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా viral అవ్వడంతో మరోసారి మెగా అభిమానులు తీవ్ర స్థాయిలో కూడా కొంతమంది ఫైర్ అవుతున్నారు. బన్నీ తన డ్యాన్స్ను వారి మామయ్య నుంచి కూడా పుణికిపుచ్చుకున్నారని కూడా చెబితే బాగుండేది కదా అంటూ కూడా చాలామంది నెటిజన్లు అయితే కామెంట్స్ చేస్తున్నారు. అంటే వాళ్ళ మదర్ కూడా అద్భుతంగా డ్యాన్స్ చేయొచ్చేమో కానీ, డ్యాన్స్ రావచ్చు లేదు చెప్పచ్చేమో కానీ, ఏదేమైనా ఇండస్ట్రీలోకి తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న తర్వాత కూడా ఎప్పటి నుండో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు డ్యాన్స్ పెట్టింది పేరుగా కూడా అప్పట్లో మనం చెప్పుకునే వాళ్ళం. కాబట్టి అక్కడి నుండి వచ్చింది అని చెప్పుంటే కూడా, ఇద్దరు పేర్లు చెప్పుంటే కూడా చాలా బాగుండేదని మరికొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఆయన చేసినటువంటి ఈ కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా viral అవుతున్నాయి. ఏది ఏమైనా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన kirak TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.